భగవంతుడు ఎందుకు బాధ పెడుతూ ఉంటాడో దానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి ఉంటుంది. గత జన్మలో ఏదో పాపం చేసింది ఉంటుంది. ఆ పాపం ఎవరికి తెలుసంటే మనకి తెలియదు, కానీ ఆ జన్మలో జీవుడు ఏం చేశాడో భగవంతుడికి తెలుసు. అదే చిత్రగుప్తుడంటే. ఆయన రాసి పెట్టుకుంటారు, దానిని అనుభవంలోకి తీసుకుని వస్తారు. చేసిన పాపం కష్టరూపంలో పోవాలి. మీరు కూడా బాధపడ్డారనుకోండి, ఆ బాధ రూపంలో చేసిన పాపం పోతుంది. ఎప్పుడో ఎవర్నో అనరాని మాటలు ఏదో అన్నారు. రెండు గంటలు వారు చాలా బాధపడ్డారు. వాళ్ళు బాధపడినట్టే ఇప్పుడు కూడా మిమ్మల్ని ఎవరో ఒకరు ఏదో ఒక అనరాని మాటలంటారు. నువ్వు రెండు గంటలు బాధపడతావు. ఈశ్వరుడు గత జన్మలో చేసిన పాపాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్నిస్తాడు. గత జన్మలో చేసిన పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఫలితాన్ని ఇస్తాడు. అలా ఇస్తారా అండి అంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఓం నమః శివాయ.